Hi viewers, big breaking లాంటిదండి. ఎందుకంటే ఇన్నాళ్ళు పైరసీ సినిమాలు అసలు ఎలా తీస్తారు, ఎలా అప్లోడ్ చేస్తారు, ఏంది అనుకుంటూ ఉంటే తమిళ్ రాకర్స్ అని చెప్పేసి మీలో పైరసీ సినిమా చూసలేరు అంటే ఈ పేరు ఐడియానే ఉంటుంది. ఈ తమిళ్ రాకర్స్ అనే టీం వాళ్ళు ఏం చేస్తారు, ఈ మూవీ రూల్స్లో, ఐబొమ్మలో, ఈ టెలిగ్రామ్లో, రిమైనింగ్ చాలా చోట్ల వచ్చేసి ఈ పైరసీ సినిమాకి సంబంధించి వీడియో లింకులైనా పెడతాడు, లేదా డైరెక్ట్గా ఆ వెబ్సైట్ ఎక్కడైనా అప్లోడ్ చేస్తే దాన్నైనా పెడతాడు. ఇందులో బెంచ్ స్టీఫెన్ రాజు ఇప్పుడు అక్కడ అరెస్ట్ అయ్యాడు. వీడిది ఫస్ట్ రోజు, ఇంకా నాలుగు రోజులు పోలీస్ కస్టడీలోనే ఉంటాడు. వీడిని అరెస్ట్ చేసిన తర్వాత బయటపడ్డే చూస్తూ ఉంటే పాపం సినిమా వల్ల అనిపించింది నాకైతే. మరీ ముఖ్యంగా నిర్మాతలండి, ఘోరం పాపం వాళ్ళ పొజిషన్ అయితే. సినిమా నిర్మాణం జరుగుతున్నప్పుడల్లా ఆ హీరోలు, హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు వాళ్ళని వీళ్ళ మొత్తాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ మాటకు ఆ మాట కొన్నిసార్లు పనికి మనల్ని కూడా మేపాలి. అన్నీ భరించి చివరికి సినిమా రిలీజ్ చేస్తే సినిమా ఇంకా టాక్ కూడా సరిగా రాదు బయటికి. ఈలోపు సినిమా వచ్చేస్తుంది బయటికి. ఎలా? ఈ మూవీ రూల్స్లో, ఐ బొమ్మలో, మిగతా చోట్ల ఏదో పెట్టేస్తున్నారు. ఎలా అంటే ఇదిగో వీటి టీం అంట, మొత్తం పన్నెండు మంది అంట. ఈ పన్నెండు మందిలో బాలీవుడ్లో ఉండేవాళ్ళు కొంతమంది, టాలీవుడ్ ఉండే హైదరాబాద్ ఉండే కొంతమంది, బెంగళూరు ఉండే కొంతమంది, కేరళలో కొంతమంది, చెన్నైలో కొంతమంది అంట. అందులో అందరిలో కింగ్ పిన్ వీడే, ఈ స్టీఫెన్ రాజ్ అనేవాడు. వీడు కేరళలో తిరువనంతపురంలో వన్ అండ్ హాఫ్ ఇయర్గా ఒక గెస్ట్ హౌస్లో ఉంటూ ఉన్నాడు. వీడి పని ఏంటంటే రోజుకు ఒక కొత్త సినిమాకి వెళ్ళాలి, ఆ కొత్త సినిమాకి సంబంధించి ప్రింట్ తీయాలి, that means క్యామ్లో రికార్డ్ చేయాలి, దాన్ని తీసుకొచ్చి ఈ పైరసీ వెబ్సైట్ లేదు వాటికే అమ్మటం లేదంటే వాటిలో అప్లోడ్ చేయడం చేయాలి. దీనికి గాను వీడు తీసుకునేది ఎంత తెలుసా? ఐదు వేల రూపాయలు. వీడు ఐదు వేల రూపాయల కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా తీస్తే ఆ నిర్మాతని మోసం చేస్తాడా లేదు వీడు? వాడి జీవితాన్ని అసలు రోడ్డు పడేస్తాడా లేదు వీడు? మన దగ్గర కూడా పది రూపాయలు కకృతిపడి అన్నం తినే అన్నంలో విషం కలిపోలు ఎంతోమంది ఉంటారు. సీరియస్లీ అంటే ఇది జస్ట్ ఎగ్జాంపుల్, అంటే ఈ వేలో ఉంటారండి. ఈ రాయన్ సినిమా ఉంది కదా ధనుష్ది, ఆ సినిమా కేరళ కూడా రిలీజ్ అయింది. తిరువనంతపురంలో ఒక థియేటర్లో మధ్యలో ప్రొజెక్టర్ రూమ్ ఉంటుంది, left side right side balcony కదా, అందులో ఓ సైడ్ బాల్కనీకి సంబంధించి వరుసన ఆరు రోజులు వీడే బుక్ చేస్తారట. Then వీడు కంఫర్ట్గా ఉన్న ఒక చోట కూర్చుంటాడు. Then ఇంకా అక్కడ ఒక సీటుకి కప్ ఫోల్డర్ లాంటిది పెడతాడు, మొబైల్ బ్రైట్నెస్ తగ్గిస్తాడు, రికార్డ్ చేస్తాడు, అంతా అయ్యాక తీసుకొచ్చి అప్లోడ్ చేసి పడేస్తాడు. ఈ డ్యూటీ అదంట, ఐదు వేల రూపాయలు తీసుకొని. వీడి బ్యాచ్ ఉన్నారు కదా, వీళ్ళు అలా ఒక్కొక్క చోట ఒక్కొక్క సినిమాలు చేసి మొత్తం అప్లోడ్ చేస్తారట. ఎన్ని చర్యలు తీసుకుని వీళ్ళు ఆగట్లేదు. ఏంద్రా అంటే కింగ్ పిన్ వీడు, ఇప్పుడు వీడు దొరికాడు, ఇప్పుడు పైరసీ ఆగిద్ది. ఒకవేళ ఆగలేదంటే ఈడ బయట పెట్టాలి, ఎలా ఆగలేదు, ఎందుకు ఆగదు, ఇంకెవరున్నారు టీం ఏంటని. ఈ కేసు ఎందుకు సీరియస్ తీసుకున్నారంటే కొద్ది వారాల క్రితం ఈ గురువాయూరప్పన్ అని చెప్పేసి ఒక సినిమా వస్తుంది, మన పృథ్వీరాజ్, నేను ఓటీటీలో చూసానే. మన ఆడు జీవితం గోట్ లైఫ్ సినిమా ఉంది కదా, హీరో పృథ్వీరాజ్, అతను మన సలార్ మూవీలో కూడా సెకండ్ లీడ్ హీరో ఉన్నాడు కదా అతను. ఇతను మంచి నటుడు. I'm sure the goat life సినిమాకి జాతీయ అవార్డు ఖచ్చితంగా వచ్చి తీశారు ఇతను. ఆ గురువాయూరప్పన్ అనే సినిమాననే సినిమా చాలా కామెడీగా ఉండిద్ది. అతను పెళ్లి చేసుకుంటాడు ఒక అమ్మని, ఆమె మాజీ లవర్ ఎవడైతే ఉన్నాడో వాడికి ఇతను చెల్లిని పోతాడు, అది తెలిసింది. ఈ సినిమా అంతా డిఫరెంట్గా ఉంటుంది, అది వేరే విషయం. కానీ ఆ సినిమా హిట్టే. కానీ మార్నింగ్ సినిమా రిలీజ్ అయింది. మార్నింగ్ సినిమా చూసిన వాళ్ళు ఇంకా రివ్యూలు కూడా సరిగా చెప్పలా. మ్యాట్నీకి వెళ్ళటానికి ముందు అప్లోడ్ అయిపోయింది వెబ్సైట్లో, పిచ్చెక్కిపోయింది ఇంకా అందులో ప్రొడ్యూసర్కి. One of the producer Supriya వెళ్ళి కంప్లైంట్ రేస్ చేసింది. ఇక అప్పటి నుంచి ఎవరు అంటే తమిళ రాకర్స్ ఎక్కడ ఉంటారు రెండు మొత్తం జల్లెడ పడుతుంటే చివరికి రాయన్ సినిమాకి సంబంధించి షూట్ చేస్తూ వాడు అక్కడ తిరువనంతపురంలో దొరికున్నాడు. ఐబొమ్మ, మూవీ రూల్స్, టెలిగ్రాము, వాట్సాప్లో లింకులు ఇలా చెప్పుకుంటూ పోతే దొరికిన కాడికి దొరికినట్టుగా మూవీకి సంబంధించి పైరసీ అన్ని స్ప్రెడ్ చేస్తూనే ఉంటారట. ఏంటంటే రాక్షసానందం అంతే. వాడు కోట్లు పెట్టి తీశాడు, అయితే ఏంది, వాడు నాశనం అయిపోవాలి, నేను ఆనందం పొందాలి, సో ఇది నేను చేస్తా. మన సమాజంలో సైకోలు ఉంటారు, వాళ్ళు చేసేదల్లా ఏముండదు, బయట ఉన్న అమాయకులు కనిపిస్తే చంపేయాలి. కొన్ని సినిమాలు మనం చూస్తాం, వాడి కళ్ళు ఏంది పీకలు కోయటం అంటే వాడి సరదా అన్నట్టు వాడు కోసి చంపుతూ ఉంటాడు. అది వీడికి ఏంటంటే పైరసీ తీసి అప్లోడ్ చేస్తుంటాడు, అది వీడి సరదా. కింగ్ పిన్ దొరికాడు మెయిన్ వాడు, ఇక మిగతా బ్యాచ్ ఎవరెవరు పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. సో మీరైతే నా రిక్వెస్ట్, దయచేసి పైరసీ చూడకండి. ఎందుకంటే గతంలో అంటే థియేటర్లో టికెట్లు దొరికి దొరకని నానా సమస్యలు, అండ్ ఆ తర్వాత ఎప్పుడుకో కానీ రాదు టీవీలో. ఇప్పుడు అలాగే ఓటీటీలో ఉన్నాయి కదా, అండ్ థియేటర్లో చక్కగా టికెట్లు వారం తర్వాత తగ్గుతున్నాయి కదా రేట్లు. సో నేను ఓపెన్గా చెప్తున్నాను, ఒకప్పుడు నేను కూడా పైరసీ ఫ్రెండ్స్ ఏడకాడ చూసినవాడిని, కానీ తర్వాత నాకు అనిపించింది తప్పు కదా, ఓటీటీలో ఉన్నాయి, థియేటర్ ఉంది, మనకు టైం ఉంటే ఏడకాడ చూడవచ్చు. ఓటీటీ సబ్స్క్రిప్షన్ తీసుకుంటే అసలు సంవత్సరం అంతా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్తో ఆటోమేటిక్ పాస్వర్డ్ షేరింగ్ ఉన్నప్పుడు అరే నేను ప్రైమ్ తీసుకుంటా, అరే నువ్వు జీ ఫైవ్ తీసుకో, అరే నువ్వు సన్నెక్స్ట్ తీసుకో, అరే నువ్వు డిస్నీ హాట్స్టార్ తీసుకో, అరే నువ్వు ఆహా తీసుకో. నెట్ఫ్లిక్స్ వాడు వచ్చేసి ఒకరికి ఇస్తున్నాడు కాబట్టి ఎవరి దగ్గర తీసుకుందాం లేరా అది, then cool. So share చేసుకుంటున్నాం. మహా అయితే ఒక ఐదుగురు ఫ్రెండ్స్ ఉన్నా సరే మూడు వేల రూపాయల సంవత్సరంతో గోల్డెన్ సినిమాలు చూడవచ్చు, ఫుల్ క్లారిటీ హెచ్డి ప్రింట్తో ఈ ఓటీటీలలో. ఇప్పుడు కూడా ఇంకా పైరసీ అంటే ఎంత ఘోరం ఒకసారి మీరే చెప్పండి.